బీటెక్, బీబీఏ మరియు ఎంబీఏ కోర్సులు 15+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో పాటు ప్లేస్మెంట్ గ్యారంటీ. కిష్కిందా యూనివర్సిటీ, బళ్ళారి.
పాకిస్తాన్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలోకి వెళ్ళిందా? కేవలం పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్లు భారత్ దాడి చేసినటువంటి దాడుల్లో చనిపోయిన తీవ్రవాదుల శవాలు మోసేందుకే పరిమితం అవుతున్నారా? ఇప్పుడు అదే సంకేతాలు కనిపిస్తున్నాయి. లాహోర్లో ఎయిర్ డ్రోమ్ సిస్టమ్ మొత్తం కూడా భారత్ దెబ్బకి కకావికలమైపోయినట్టుగా సమాచారం వస్తుంది. ఉదయం నుంచి లాహోర్, సియాల్కోట్ తదితర ప్రాంతాల్లో పలు చోట్ల బ్లాస్టింగ్స్ జరిగాయి. ఐఈడి ఆపరేటెడ్ బ్లాస్టింగ్స్ అనేటువంటి సమాచారం వస్తుంది. మరీ ముఖ్యంగా లాహోర్ ఎయిర్పోర్ట్ని మూసేయాల్సినటువంటి పరిస్థితి పాకిస్తాన్కి దాపురించింది. ఇలాంటి స్థితి ఎందుకు వచ్చింది? దీనికి రెండు రకాల సమాధానాలు వస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోంది అని భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. దీని మతలబేంటి? ఆపరేషన్ సింధూర్ అంటే కేవలం కొన్ని పాయింటెడ్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నటువంటి ప్లేసెస్ని టార్గెట్ చేసి వాటిని మిసైల్స్ ద్వారా కొలాప్స్ చేయడం మాత్రమే కాదు, తదుపరి చర్యలు కూడా కొనసాగుతున్నాయనేటువంటి విశ్లేషణ రాజ్నాథ్ సింగ్ చేశారు. దానికి తగ్గట్టుగానే పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పరిణామాలు పాకిస్తాన్ని కలవరపరుస్తున్నాయి తీవ్రంగా. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ కావడంతో పాకిస్తాన్లో ఉన్నటువంటి అంతర్గత తీవ్రవాదులు రెచ్చిపోతున్నారనేది ప్రధానమైనటువంటి అంశం. అది ఎలాగో ఒకసారి విశ్లేషిద్దాం. అయితే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసింది ఎవరు? భారతే దాడులు చేసిందా లేదా? దీనిపైన క్లారిటీ రావాలంటే మరికొంత సమయం పట్టొచ్చు. కానీ నిన్న రాత్రి అంతా కాళరాత్రి అని చెప్పుకునేటువంటి పరిస్థితి పాకిస్తాన్కు ఉంది. అదే క్రమంలో పాకిస్తాన్ భారత్ పైన దాడులకు తెగబడింది అన్నటువంటి విషయాన్ని, వాస్తవాన్ని కూడా ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకెక్కడా కూడా సంకేతాలు రాలేదు, సమరం జరగలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ రాత్రంతా భారత సైన్యం కళ్ళల్లో నిప్పులు వేసుకొని సరిహద్దుల్లో కాపలా కాస్తున్నారు. పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ముష్కర సేనల దాడులకి ప్రతి దాడులు చేస్తూనే ఉన్నారు. ఒకవైపు జమ్మూ కాశ్మీర్లో లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర నుంచి అంతర్జాతీయ సరిహద్దులో ఉన్నటువంటి బార్డర్ వరకు ఫైటింగ్ జరుగుతుంది. డైరెక్ట్ వార్ఫేర్ అంటే గుళ్ళ వర్షం రెండు వైపులా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కీలకమైనటువంటి పంజాబ్, రాజస్థాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసే విధంగా గస్తీ తిరుగుతున్నటువంటి భారత వాయుసేన విమానాల్ని కూల్చేసేందుకు పాకిస్తాన్ రాత్రంతా కుయుక్తులు పన్నింది. దీనికి సంబంధించినటువంటి ఒక సమాచారం వచ్చింది. ఇదే క్రమంలో భారతదేశం చేసినటువంటి దాడుల ఫలితంగా లాహోర్లో ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పూర్తిగా కొలాప్స్ అయిపోయినట్టుగా రక్షణ రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఇందులో చాలా పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఈ మ్యాప్లో చూస్తే ఇది మొత్తం భారతదేశానికి సంబంధించినటువంటి పశ్చిమ సరిహద్దుకు సంబంధించిన మ్యాప్. ఇక్కడ క్లియర్గా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ చిత్రం కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అత్యధిక సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రం మన దేశంలో రాజస్థాన్. భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి సరిహద్దుల్లో అత్యధిక శాతం రాజస్థాన్లోనే ఉంది. ఇది రాజస్థాన్కి సంబంధించినటువంటి సరిహద్దు. అంటే నేలపైన సరిహద్దు ఉన్నటువంటి ప్రదేశం ఇది. తర్వాత పంజాబ్ సరిహద్దు కూడా ఇక్కడ చాలా కీలకమైనది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ సరిహద్దు స్టార్ట్ అవుతుంది. ఇక వెస్ట్రన్ పార్ట్ డౌన్ వెస్ట్రన్ పార్ట్లో చూస్తే కనుక గుజరాత్ సరిహద్దు కూడా ఉంటుంది. కానీ ఈ ప్రాంతం అంతా కూడా చాలా వరకు అంత యుద్ధ అలజడి వాతావరణం ఉండేటువంటి ప్రదేశం కాదు. ఇక్కడ ఎప్పుడు కూడా మనం కొన్ని సినిమాలు కూడా చూసాం, బార్డర్ లాంటి సినిమాలు రాజస్థాన్ రేగిస్తాన్లోనే తీశారు, అంటే ఇసుక ఎడారుల్లోనే తీశారు. అక్కడ జరిగినటువంటి సమరాన్ని బ్యాటిల్ ఆఫ్ లోంగేవాలా అని చెప్పిన భారత యుద్ధ చరిత్రలో రాసినటువంటి ఒక సువర్ణ అధ్యాయం అది. దానికి సంబంధించినటువంటి కథను మనం ఇక్కడే చూస్తాం. అలానే పంజాబ్ సరిహద్దుల్లో కూడా ఇలాంటి యుద్ధం ఎక్కువగానే జరుగుతుంది. పంజాబ్ని ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఎందుకుందంటే పంజాబ్ సరిహద్దులకు కేవలం 27 కిలోమీటర్ల దూరంలోనే లాహోర్ సిటీ ఉంది. అది పాకిస్తాన్లో ఉంది. ఒకప్పుడు దేశ విభజన జరిగేటువంటి సందర్భంలో కూడా లాహోర్ మాదే అంటూ పంజాబీలు అంటే ముఖ్యంగా సిక్కులు ముస్లింల మధ్య ఘర్షణలు జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో అంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అటాక్స్ జరిపేందుకు పాకిస్తాన్ ప్రయత్నాలు చేసింది. దానికి సంబంధించినటువంటి మార్కింగ్ ఇది. పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్ ఎక్కడెక్కడ దురాగతాలకు పాల్పడింది నిన్న రాత్రంతా అనే దానికి ఒక సమాధానంగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఈ ఇంటూ మార్కులు పెట్టినటువంటి ప్రదేశాలు అన్నిటిపైన కూడా పాకిస్తాన్ ఎయిర్ స్ట్రైక్స్ చేసేందుకు ప్రయత్నాలు చేసింది. ముఖ్యంగా పంజాబ్లో చూడండి ఎన్ని ప్రాంతాల్లో 1, 2, 3, 4, 5, 6 ప్రాంతాలు, చివరికి చండీగఢ్, రాజధాని చండీగఢ్ అంటే దాదాపు ఢిల్లీకి సమీపంగా ఉండేటువంటి ప్రదేశం. ఇదంతా కూడా ఢిల్లీ పరిధిలోకి, హర్యానా ఇక్కడ ఢిల్లీ ఉంటుంది. సో ఆ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాల వరకు, ఇటువైపు చూస్తే కనుక ఉత్తరాఖండ్కి దగ్గరగా ఉండేటువంటి ప్రదేశం. ఇక్కడ వరకు టార్గెట్ చేసింది. వీటిపైన గుళ్ల వర్షం కురిపించడానికా, మిసైల్ అటాక్ చేయడానికా, లేదా భారత యుద్ధ వాయు విమానాలు తిరిగేటువంటి క్రమంలో వాటిని కొలాప్స్ చేసేటువంటి ప్రయత్నాల మొత్తం మీద పాకిస్తాన్ పదే పదే ప్రయత్నాలు చేసింది. వాటికి సంబంధించి సమాధానం ఇచ్చేటువంటి క్రమంలోనే లాహోర్ పరిసర ప్రాంతాల్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తాన్ని కూడా భారతదేశ యుద్ధ అంటే భారతదేశం జరిపినటువంటి అటాక్స్లో ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా కొలాప్స్ అయిందని చెప్పినటువంటి సమాచారం వస్తుంది. దీని ఫలితంగానే ఇప్పుడు అక్కడ పరిస్థితులు మారిపోతున్నాయి. పాకిస్తాన్కి సంబంధించినటువంటి సోషల్ మీడియాలోనే కొన్ని రకరకాల విశ్లేషణలు వస్తున్నాయి. ఇక్కడ చూస్తే అటాక్ ఆన్ లాహోర్ ఎయిర్పోర్ట్, ఇది పొద్దున్నుంచి జరుగుతున్నటువంటి కీలకమైనటువంటి interesting reports coming. Few say it was a drone strike from India, ఇది ఇండియానే అటాక్ చేసింది అనేటువంటి మాట చెప్తున్నారు. ఇంకోటి కొంతమంది few say Chinese air defence systems used by Pakistan that struck their own jets, అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ఉపయోగించి భారతీయ యుద్ధ విమానాల్ని కూల్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో పొరపాటున పాకిస్తాన్ యుద్ధ విమానాల్ని కూల్చేశారనేటువంటి అభిప్రాయం కూడా అక్కడ ట్రోల్ అవుతుంది. మొత్తం మీద 3 జెట్స్ కూలిపోయినాయి అనేటువంటి సమాచారం వస్తుంది. దీనికి సంబంధించినటువంటి వీడియోలు, దృశ్యాలు అయితే సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ చూస్తే బహావల్పూర్లో ఒకటి, అలానే సియోల్కోట్లో ఇంకోటి, రెండోది లాహోర్. ఇవన్నీ కూడా కీలకమైనటువంటి నగరాలు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ముఖ్య నగరాలుగా ఈ బహావల్కోట్ కానీ బహవల్పూర్ కానీ, అలానే సియాల్కోట్ కానీ, లాహోర్ కానీ చెప్తారు. మనం సరిహద్దుల పరంగా చూసేటువంటి క్రమంలో ఇది మ్యాప్ చూస్తే క్లియర్గా లైవ్ గూగుల్ మ్యాప్ మనం ఇక్కడ చూస్తాము. సో ఈ మ్యాప్ను చూస్తే కనుక ఒక క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది, సరిహద్దులకి ఎంత దగ్గరలో ఉంది లాహోర్ సిటీ అనేది, లాహోర్కి అమృత్సర్కి ఉన్నటువంటి డిస్టెన్స్, అలానే లాహోర్తో పంజాబీలకు ఉన్నటువంటి ఎమోషన్ కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకే పంజాబ్ పైన గురిపెట్టింది ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో అటాక్స్ చేయాలనేటువంటి కుట్రకి పాకిస్తాన్ రాత్రంతా తెరదీసింది, విస్తృతమైనటువంటి ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే అనేక అటాక్స్ ఈ ప్రాంతాల మీద జరిగినట్టుగా సమాచారం ఉంది. వీటికి సంబంధించి కౌంటర్ రియాక్షన్గా భారతదేశం కూడా వాటి క్షిపణి విధ్వంసక వ్యవస్థలను ధ్వంసం చేసేటువంటి క్షిపణులను భారతదేశం ప్రయోగించినట్టుగా సమాచారం ఉంది. అయితే అధికారికంగా ఇంకా ఎలాంటి ధృవీకరణ జరగలేదు, ఎందుకంటే కౌంటర్ ఫైట్ మాత్రమే జరుగుతుందని భారతదేశం పదే పదే చెప్తుంది. సో దీనికి సమాధానం పాకిస్తాన్ ఏం చెప్తుంది? పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఆర్మీ అధికారులందరూ కూడా శవపేటికలు మూసేటువంటి పనిలో చాలా బిజీగా ఉన్నారు. కాబట్టి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తున్నటువంటి పరిస్థితి లేదు. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే 12 విమానాల వరకు 12 యుద్ధ విమానాలను కూల్చేసామనేటువంటి ప్రచారం కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పాకిస్తాన్ ఆర్మీ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు ఇవ్వాల్సిందిగా అంతర్జాతీయ మీడియా అడిగినప్పటికీ కూడా సమాధానం రావట్లేదు, అటు పాకిస్తాన్ రక్షణ మంత్రి నుంచి కానీ పాకిస్తాన్ ఆర్మీ నుంచి కానీ. సో ఇదొక ఆసక్తికరమైనటువంటి విషయం. సో ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చూసిన తర్వాత భారతదేశం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈ రెండు ప్రాంతాల సరిహద్దుల్ని పూర్తిగా మూసివేసింది. అలానే సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని, సివిలియన్స్ని కూడా పూర్తిగా ఖాళీ చేయించాలనేటువంటి ఆదేశాలని స్థానిక ప్రభుత్వాలకి ఇచ్చింది. వీటితో పాటు మరొక ముఖ్యమైనటువంటి చర్య ఏం తీసుకుందంటే అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎవరు కనిపించినా కానీ వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని స్థానికంగా అందజేయాలంటూ ఆ ప్రాంతాల్లో హై అలర్ట్ని అనౌన్స్ చేసింది. మరొక ముఖ్యమైనటువంటి అంశం, పూర్తిగా ఈ వెస్ట్రన్ ఇండియాలో ఉన్నటువంటి విమానాశ్రయాలు అన్నింటినీ కూడా ఖాళీ చేయాలని నిర్ణయించింది భారత ప్రభుత్వం. రాత్రి జరిగినటువంటి అనుభవం రీత్యా మే 10వ తేదీ వరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాల్ని మూసివేయాలి తాత్కాలికంగా నిర్ణయించింది. ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసం, సైనిక అవసరాల కోసం మినహా పౌర విమానాలు ఏవి కూడా నడపాల్సిన అవసరం లేదని తేల్చింది. అలానే 430 విమానాల్ని రద్దు చేసింది. 27 ఎయిర్పోర్ట్లని క్లోజ్ చేసింది భారతదేశం. అన్నీ కూడా ఈ ప్రాంతం పరిధిలో వచ్చేటువంటి ఎయిర్పోర్ట్లే. ఒకసారి చూద్దాం ఎయిర్ ట్రాఫిక్కి సంబంధించి ఈ వెస్ట్ ఏరియాలో, western India and parts of Pakistan ఎలా ఉంది, అది కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. సో ఇది మన పరిస్థితి ఇలా ఉంది. ఓవరాల్గా ఫ్లైట్ రాడార్ సిస్టమ్స్ ఏం చూపిస్తున్నాయి లైవ్ విషయాల్లో ఒకసారి మనం చూద్దాం. ఇది మన దేశానికి సంబంధించినటువంటి టోటల్, అంటే ప్రపంచానికి సంబంధించినటువంటి ఫ్లైట్ మూవ్మెంట్స్ పైన ఇచ్చేటువంటి లైవ్ రిపోర్ట్ ఇది. సో ఒకసారి చూద్దాం. వెస్ట్ పార్ట్, ఇండియాలో వెస్ట్ పార్ట్, అలానే పాకిస్తాన్ తీరం అంతా, పాకిస్తాన్ ప్రాంతం అంతా ఎట్లా ఉందని చూస్తే కనుక టోటల్ ఈ బెల్ట్ అంతా కూడా ఒక నిర్మాణం, అంటే ఒక విధంగా చెప్పాలంటే విమానాలు తిరిగేందుకు నిషిద్ధ ప్రదేశంలా మారిపోయిందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. భారతదేశానికి సంబంధించినటువంటి ఉత్తర సరిహద్దు నుంచి పశ్చిమ సరిహద్దు వరకు ఈ ప్రాంతం మొత్తం కూడా పూర్తిగా ఎక్కడా కూడా ఒక విమానం కూడా కనిపించట్లేదు. మనం గమనించి చూస్తే కనుక మరికొంత జూమ్ చేసి చూస్తే, ఇది లైవ్ రిపోర్ట్ కాబట్టి ఇంకొంచెం క్లారిటీగా మనం చూడొచ్చు. ఇక్కడ ఇండియన్ పార్ట్ని మనం జూమ్ చేసి చూస్తే పూర్తిగా విమానాశ్రయాలన్నీ కూడా మూసివేసినటువంటి నేపథ్యంలో ఒక్క విమానం కూడా కదులుతున్నటువంటి ఎగురుతున్నటువంటి సంకేతాలు లేవు. ఇక్కడ కేవలం ఒక చాపర్, అది కూడా ఉత్తరాఖండ్లో వెళ్తుంది. ఇవాళ ఒక చాపర్ కూడా కొలాప్స్ అయింది ఉత్తరాఖండ్ పరిసర ప్రాంతాల్లో. ఎందుకంటే ఉత్తరకాశీ దర్శనానికి వెళ్ళేటువంటి క్రమంలో ఒక చాపర్ కొలాప్స్ అయింది, 5గురు చనిపోయారు, మరొక ఇద్దరు తీవ్ర గాయాల పాలైనట్టుగా సమాచారం ఉంది. సో ఇది వెస్ట్రన్ పార్ట్ ఆఫ్ ఇండియా మనం ఇలా చూస్తే, ఇక పాకిస్తాన్ వైపు మనం చూద్దాం. పాకిస్తాన్ వైపు నిన్నటితో పోల్చి చూస్తే కనుక టోటల్ అన్నీ కూడా కొలాప్స్ అయిపోయింది. పాకిస్తాన్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే కరాచీ ఎయిర్పోర్ట్ మూసేశారు, లాహోర్ ఎయిర్పోర్ట్ మూసేశారు, సియాల్కోట్, ముల్తాన్ ఇవన్నీ కూడా మూసేశారు. కేవలం ఆఫ్ఘనిస్తాన్ నుంచి దుబాయ్ వైపు వెళ్ళేటువంటి విమానాలకు మాత్రమే కొంత క్లియరెన్స్ ఉంది, అవి మాత్రమే వెళ్తున్నాయి, అది కూడా ముందస్తు అనుమతి ఉన్నటువంటి విమానాలు. ఇక లాహోర్ నుంచి ఇస్లామాబాద్ కదిలేటువంటి క్రమంలో కొన్ని విమానాలు బహుశా ఇవి ప్రైవేట్ పాకిస్తాన్కి సంబంధించినవి కావచ్చు, లేదా ఇతర విమానాలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. లాహోర్ అంటే సియాల్కోట్, దుబాయ్ అని చూపిస్తుంది. ఇవన్నీ కూడా మిగతా మొత్తం అన్ని వ్యవస్థలు కూడా దాదాపుగా స్తంభించిపోయింది. అంటే వాయు రవాణా వ్యవస్థలు అనేవి భారతదేశానికి పశ్చిమ ప్రాంతం మొత్తం, ఉత్తర ప్రాంతం, ఉత్తర పశ్చిమ ప్రాంతం, పాకిస్తాన్ మొత్తం కూడా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఒక హై అలర్ట్ని అనౌన్స్ చేసింది. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు దేశానికి సంబంధించి చాలా నగరాల్లో మాక్ డ్రిల్స్ నడుస్తున్నాయి. అది కేవలం 7వ తారీఖు మాత్రమే పరిమితం కాలేదు, చాలా నగరాల్లో మాక్ డ్రిల్స్ జరుగుతున్నాయి. మాక్ డ్రిల్స్ జరిగినంత మాత్రాన మొదటి బాంబు అక్కడే పడుద్ది లేదా మొదటి బాంబు ఇక్కడి నుంచే వేస్తారనే పిచ్చి ప్రేలాపనలు వేలాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇది సర్వసన్నద్ధతలో భాగంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ మాత్రమే. మరొక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సైనిక విన్యాసాలు జరుగుతున్నా కానీ లేదా మాక్ డ్రిల్స్ జరుగుతున్నా కానీ, ముఖ్యంగా ఆయుధ సంపత్తికి సంబంధించిన రాకపోకలకు సంబంధించిన అంశాలు ఏవైనా ఉన్నా కానీ పిచ్చి చేష్టలు చేసే వాళ్ళు అందరూ బయలుదేరుతూ ఉంటారు. వీడియో కాల్స్ చేయడము, లేదంటే వాటిని రీల్స్ చేయడము, సోషల్ మీడియాలో వైరల్ చేయడం, ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉంటారు. వీటి వలన దేశానికి చాలా నష్టం జరుగుతుంది. దేశానికి అది అరిష్టమైనటువంటి సంప్రదాయం కింద కూడా మనం చూడాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా భారత సైనికాధికారులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకి లేఖలు కూడా రాశారు. పౌరుల్ని ఈ విషయంలో నియంత్రించండి. ఆయుధ సంపత్తికి సంబంధించినటువంటి మూమెంట్స్ కానీ, బెటాలియన్స్కి సంబంధించినటువంటి మూమెంట్స్ కానీ ఎక్కడ ఎవరు వీడియోల రూపంలో షేర్ చేయొద్దు అనేటువంటి విజ్ఞప్తి చేశారు. ఇది కనుక చేస్తే ఖచ్చితంగా ఇది దేశద్రోహ చర్య కింద పరిగణించేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భం ఇది. పశ్చిమ సరిహద్దుల్లో రాత్రంతా నిద్రలేని రాత్రులుగా మిగిలినటువంటి పరిస్థితి భారత సైన్యానికి ఉంది. ఇప్పుడు రేపు రాత్రి అంటే ఈ రోజు రాత్రికి రేపు రాత్రికి కూడా ఈ 2 రోజులు కూడా చాలా కీలకమైనటువంటి రోజులు. మరీ ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఎప్పుడు ఏ సంఘటన జరిగినా కానీ ఇస్లాం తీవ్రవాదులకు సంబంధించి, ఇస్లాం అని చెప్పలేము, మత ఉగ్రవాదులుగా మారినటువంటి కొంతమంది వ్యక్తులు చేసేటువంటి వెర్రి చేష్ట ఏంటంటే శుక్రవారం రోజు జరిగేటువంటి ప్రతీకార దాడులకి చాలా ప్రాధాన్యం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేశం మొత్తం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భం, పౌరులు మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సందర్భం, మన స్వేచ్ఛని, మనకి సంబంధించినటువంటి భవిష్యత్తుని కాపాడేందుకు సైన్యం పహారా కాస్తోంది. పగలు రాత్రి తేడా లేకుండా, నేల నింగి తేడా లేకుండా, సముద్రం అనేటువంటి తేడా లేకుండా పహారా కాస్తుంది. ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని దయచేసి బాధ్యతతో అందరూ మెలగాలని సుమన్ టీవీ విజ్ఞప్తి చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.